సిట్ విచారణ భయంతోనే తితిదే మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి తిరుమల కొండపై నాటకాలాడారని తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు విమర్శించారు. పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత దీక్షకు సంఘీభావంగా ఆటోనగర్ శివాలయంలో హోమం నిర్వహించారు. తిరుమల వెంకన్నకు ద్రోహం చేసిన వారు తప్పించుకోలేరని శ్రీనివాసులు స్పష్టం చేశారు.
తప్పులు చేసి కోనేట్లో మునిగి నేను చేయలేదని భూమన కరుణాకర్ రెడ్డి కొండపైన పోయేసి నేను తప్పు చేయలేదు గోవిందా, నన్ను కాపాడు అంటున్నాడు. తప్పు చేయలేదు కాదు, నేను చేసిన తప్పులంతా కోనేట్లో మునిగేశాను, శుద్ధమైపోయింది, ఇంకా నేను ఎప్పుడు ఏ తప్పులు చేయను, నన్ను వదిలేసే స్వామి వెంకటేశ్వర స్వామి. సిట్ అధికారులు ఆదేశించారు, వాళ్ళ దగ్గరికి పోతే మేము శిక్ష పడతాం, జైలుకు పోతామని భయపడి ఆ యొక్క ప్రాయశ్చిత్తం కోరడానికి తిరుమల తిరుపతి వెంకటేశ్వర కుటుంబ సమేతంగా పోయాడు తప్ప, తిరుపతి నగరంలో కూడా ఎన్నో తప్పులు చేశాడు. టీడీఆర్ బండ్లలో వేల కోట్లు సంపాదించాడు, గంజాయి వ్యాపారాలు చేశాడు, మాస్టర్ ప్లాన్లో రోడ్లేసి అన్ని కానీ బిల్డింగ్లంతా కొట్టేశాడు, వాడికంతా టీడీఆర్ బాండ్లు ఇస్తామని అవి ఇయ్యలేదు. ప్రజల్ని మోసం చేశాడు తిరుపతిలో, తిరుమలలో వెంకటేశ్వర స్వామిని మోసం చేశాడు.